శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నీవు సమస్త పాపుల కంటే కూడా అధికమైన పాపములను చేయుచున్నను జ్ఞానమనే నావ వలన సమస్త పాపములనే సముద్రమును దాటగలవు. మండుచున్న అగ్ని ఎండిపోయిన కట్టెలను కాల్చినట్లు జ్ఞానమనే అగ్ని సమస్త కర్మ సంచయమును భస్మము చేయును అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. శ్రద్ధ గలవాడు, తత్పరుడు, ఇంద్రియ సంయమనము కలవాడు జ్ఞానమును సులభముగానే పొందును. ఆత్మజ్ఞానము పొందిన వానికి వెంటనే పరమమైన శాంతి లభించును. ఆత్మజ్ఞానమందు శ్రద్ధ కలిగిన వాడు అనగా పెద్దల ఉపదేశము వలన జ్ఞానమును పొందును. తనకు లభించిన జ్ఞానమును అభివృద్ధి చేసుకొనుటకు ఆ జ్ఞానమందే మనస్సును కేంద్రీకరించి ఇతర విషయముల వైపు తన చిత్తము పోకుండా నిగ్రహించుకున్న వానికి అచిరకాలముననే పైన పేర్కొన్న జ్ఞానము లభించును. అట్టి జ్ఞానము లభించినచో వెంటనే మోక్షము లభించును. జ్ఞానము లేక శ్రద్ధ లేక ప్రతి విషయమున సంశయించువాడు నశించును. అట్టి సంశయాత్మునకు ఇహలోకము లేదు, పరలోకము కూడా ఉండదు. అట్లే అతనికి సుఖము కూడా ఉండదు. గురూపదిష్టమైన అనగా గురువు ఉపదేశించిన జ్ఞానము లేని వాడు అజ్ఞుడు. అనగా ప్రతి వ్యక్తికి గురువు ఉండాలి తప్పనిసరిగా. ఆ గురువు ఉపదేశించిన జ్ఞానమును పెంపొందించుకొనుటలో శ్రద్ధ లేనివాడు అశ్రద్ధదానుడు. ఉపదేశించిన జ్ఞాన విషయమున సందేహము కలవాడు సంశయాత్మ. అట్టివాడు త్వరలోనే నశించును. ఆత్మస్వరూప విషయమును ఉపదేశించినప్పుడు శ్రద్ధ లేక సంశయించువానికి ఇహలోకము లేదు, పరలోకము లేదు. అనగా ధర్మ అర్థ కామములే లభింపవన్నచో మోక్షమెట్లు లభించును? సమస్త పురుషార్థములు శాస్త్రవిహిత కర్మల వలననే సిద్ధించును. శాస్త్రవిహిత కర్మల వలన కలుగు సిద్ధి దేహాతిరిక్తమైన ఆత్మజ్ఞానము వలన కలుగును. కావున ఆత్మజ్ఞాన విషయమున సంశయించువానికి ఏమాత్రమూ సుఖము లభింపదు.
యోగము వలన జ్ఞానాత్మకమైన కర్మలు కలవాడు, జ్ఞానము వలన సమస్త సంశయములను పోగొట్టుకున్నవాడు, ఆత్మజ్ఞాన సంపన్నుడు అయిన వానిని కర్మలు ఏవీ బంధించలేవు. పైన పేర్కొన్న కర్మయోగముననుసరించుచు కర్మ సన్యాసము చేసినవాడు, అనగా కర్మలను జ్ఞానరూపములుగా భావించువాడు, యథోపదిష్టమైన ఆత్మజ్ఞానముచే సంశయములను తొలగించుకున్నవాడు, ఉపదిష్టమైన ఆత్మజ్ఞానమందు దృఢమైన అభిప్రాయము కలవాడు అయిన మనుష్యుని సంసార బంధమునకు కారణమైన ప్రాచీన కర్మలేవీ బంధింపజాలవు. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాస యోగో నామ చతుర్థో అధ్యాయః. అర్జున, అందువలన ఈ జ్ఞానము వల్ల కలిగి హృదయమందు స్థిరపడిన సంశయమును జ్ఞానమును ఖడ్గముచే ఛేదించి కర్మయోగమును అనుష్ఠింపుము. అట్లే కర్మలను ఆచరించుటకు సిద్ధము కమ్ము. ఇది శ్రీమద్ భగవద్ రామానుజ విరచితే శ్రీమద్భగవద్గీత భాష్యే చతుర్థో అధ్యాయః. అందువలన అజ్ఞానము వలన కలిగి హృదయమందున్న ఆత్మ విషయక సంశయమును నేను నీకు ఉపదేశించిన ఆత్మజ్ఞానమును ఖడ్గము చేత ఛేదింపుము. తరువాత నేను ఉపదేశించిన కర్మయోగమును అనుష్ఠింపుము. దానికై లెమ్ము. భగవద్రామానుజులు రచించిన భగవద్గీత భాష్యమున చతుర్థాధ్యాయము సమాప్తము. సుశీలారాణి రామానుజదాసి.